అన్యనా సేవ చేస్తున్నాను మరి చేస్తున్నాను కదా. మరి దేవా, ఈ చంచల మనసుకి శాంతి లేదా? ఎందుకు నేను ఇంత దౌర్భాగ్యుణ్ణి? సత్పురుషుల సాంగత్యంలో లభించేది ఇదేనా? సత్సంగం యొక్క ఫలితము ఈ శరీరానికి ఎప్పుడు ప్రాప్తిస్తుందని ప్రశ్నించాడు. భక్తును మొరవిని సాయి సమర్థులు పరమ ప్రీతితో జోగుకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చారో షష్ఠస్థితులే ఆలకించు స్వస్థస్థితులే ఆలకించండి. మీ దుష్కర్మము నశించి నీ పుణ్యపాపాలు బూడిదైపోయినప్పుడు, నీ భుజానికి జోలి చూసినప్పుడు నువ్వు భాగ్యశాలివి అంగీకరిస్తాను. నీ ఉపాధి తొలగినప్పుడు, నువ్వు భవదుక్తిలో భవ భవద్భక్తిలో మునిగిపోయినప్పుడు, ఆశాపాశ బంధం విడిపోయినప్పుడు నిన్ను నేను భాగ్యవంతునని తలుస్తాను.
భగవద్భక్తిలో
విషయ సుఖాల్లోని ఆసక్తిని త్రుజించి నేను నీవనే భేదభావం అవ్యక్తమని తలసి జిహ్వను ఉపావస్థను అదుపులో ఉపస్థను అదుపులో ఉంచుకున్నప్పుడు నువ్వు భాగ్యశాలినని నేను అంగీకరిస్తాను.
ఉపస్థను.
కొంతకాలానికి బాబా వచనం సత్యమైంది. సద్గురు కృప వలన బాబా చెప్పిన విధంగానే జోగుకు వైరాగ్యం కలిగింది. అతనికి పుత్ర సంతతి బంధం లేదు. భార్య సద్గతి పొంది సద్గతి పొందింది పొందింది మరణించడానికి ముందే జోగు సన్యాసి అయ్యాడు.
సద్గతి.
దానితో వైరాగ్యం సహజమే కదా. సాయి వచనమే సత్యమై జోగుకు భాగ్యవంతుడయ్యాడు. చివరకు సన్యాస సంపన్నుడే సన్యాస సంపన్నుడే బ్రహ్మలో విలీనమయ్యాడు. సాయిబాబా చెప్పిన విధంగా అతని స్థితి పరిణమి పరిణమించి సాయి యొక్క వచనం సత్యమైంది. జోగు నిజంగా భాగ్యశాలి. భక్తులు శ్రేయస్సు కొరకు తపించిపోయే దీన దయాళుడైన సాయి షిరిడీలో త్రికాలాల్లో బోధామృతాన్ని కురిపించేవారు. దానిని వినండి. నా యందు అత్యంత ప్రీతిగల వారి వారిపై నా దృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది. వారికి నేను లేని ప్రపంచం శూన్యం. వారి నోట నా మాటే ఉంటుంది. వారు నిరంతరము నా ధాన్యం నా ధ్యానమే చేస్తారు. జిహ్వతో నా నామాన్ని జపిస్తారు. వస్తున్నా పోతున్నా ఏం చేస్తున్నా నా చరిత్రనే గానం చేస్తారు. ఈ విధంగా చిత్తం నా ఆకారాన్ని పొందినప్పుడు మంచి చెడు కర్మల ఎందు నిష్కృతి కలుగుతుంది. నా సేవ ఎందు ఇంతటి ఆదరణ ఉన్న చోట నేను ఎల్లప్పుడూ తిష్ట వేసుకుని అక్కడే ఉంటాను. నాకు అన్యనా శరణను జొచ్చి అనంతరం నా స్మరణ చేసేవారికి నేను రుణపడి ఉంటూ వారిని ఉద్ధరించి నా రుణం తీర్చుకుంటాను. ముందుగా నాకు అర్పించక ఏం తినకుండా, రహస్య సాధన చెయ్యకుండా, రసాస్వాదన చెయ్యకుండా ఎప్పుడూ నా నిధి నిధిధ్యాసలో ఉండేవారి ఆధీనంలో నేను ఉంటాను. ఆ.